బాలీవుడ్లో one of the cutest couple అంటే గుర్తొచ్చేది Ranveer సింగ్, Deepika Padukone. వీరిని వారి అభిమానులు ముద్దుగా దీప్ వీర్ అని పిలుచుకుంటారు. ఐదేళ్ల ప్రేమ, ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో పెళ్లి చేసుకున్నారు ఈ జంట. మ్యారేజ్ అయ్యి సిక్స్ ఇయర్స్ అవుతుంది. ఇద్దరు తరచుగా ఈవెంట్స్లో, వెడ్డింగ్స్లో కనిపిస్తూనే ఉంటారు. అయితే త్వరలో ఈ కపుల్ పేరెంట్స్గా ప్రమోట్ అవ్వబోతున్న సంగతి తెలిసిందే. దీపిక ప్రెగ్నెన్సీని రీసెంట్గానే అనౌన్స్ చేశారు. ఈ టైంలో కూడా ఆమె షూటింగ్స్లో బిజీగా గడిపేస్తున్నారు. త్వరలో కల్కి సినిమాతో మన తెలుగులోకి కూడా గ్రాండ్ ఎంట్రీ ఇవ్వబోతున్నారు దీపిక. అయితే ఈ టైంలో ఇద్దరిపై ఒక న్యూస్ నెట్టింట్లో వైరల్ అవుతుంది. అదే విడాకులు. దీపిక రణ్వీర్లు విడాకులు తీసుకుంటున్నారనే వార్త ఫ్యాన్స్కి షాక్ ఇచ్చింది. దీనికి కారణం Ranveer సింగ్ చేసిన ఒక పని. తను సోషల్ మీడియా నుండి వెడ్డింగ్ ఫొటోస్ని డిలీట్ చేశారు. దీంతో ఒక్కసారిగా ట్రెండింగ్లోకి వచ్చేశారు దీపికా కపుల్. అసలు ఏం జరిగిందా అంటూ ఫ్యాన్స్ అంతా షాక్ అయ్యారు. అయితే తన వెడ్డింగ్ ఫొటోస్ మాత్రమే కాదు, రెండు వేల ఇరవై మూడుకి ముందు తన సోషల్ మీడియాలో ఉన్న అన్ని పోస్టులను కూడా డిలీట్ చేసి కేవలం రెండు వేల ఇరవై నాలుగులో చేసిన పోస్టులని మాత్రమే ఉంచారు Ranveer. అలాగే న్యూస్ వైరల్ అవుతున్న టైంలోనే ఒక ఫ్యాన్ దీపికా రణ్వీర్లు బేబీ మూన్ ట్రిప్లో ఉన్నారని, ఇలాంటి ఫేక్ న్యూస్లు స్ప్రెడ్ చేయొద్దు అంటూ వారు కలిసి ఉన్న ఒక ఫోటోని షేర్ చేయడంతో ఫ్యాన్స్ కాస్త రిలాక్స్ అయ్యారు. ఈ మధ్య చాలా మంది తమ బ్రేకప్, డివోర్స్లని ఇలా ఫొటోస్ డిలీట్ చేస్తూ చెప్పకనే చెప్పడంతో Ranveer ఏ కారణ Ranveer ఏ కారణంగా పిక్స్ డిలీట్ చేసినా నెటిజన్స్ మాత్రం విడిపోతున్నారనే అనుకున్నారు. మొత్తానికి దీపికా రణ్వీర్లు మరోసారి టాక్ ఆఫ్ the టౌన్గా మారిపోయారు.